స్కూల్ దగ్గరకు వచ్చి చెక్ చేయడం అయింది. ఇక్కడ చెక్ చేసినప్పుడు అనవసరంగా ఆటోలు పార్కింగ్ చేసి ఆటోల్లో కూర్చొని ఊరికే కాలక్షేపం చేసుకుంటూ వచ్చిపోయే స్టూడెంట్స్ కి ఇబ్బంది కలిగించే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆటోస్ ని ఆ స్టేషన్ లో పెట్టి దానికి తగిన క్రిమినల్ సెక్షన్స్ వేయడం జరుగుతుంది. ఎవరు కానీ స్కూల్స్ దగ్గర మెయిన్ ఈ లంచ్ బ్రేక్ టైంలో, ఈవినింగ్ స్కూల్స్ వదిలే టైంలో కానివ్వండి, మార్నింగ్ స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంలో కానివ్వండి, ఈ ఆటో వాళ్ళు వచ్చి ఇంకెవరైనా బలాదూర్గా ఊరికే ఇక్కడ నిల్చొని వచ్చిపోయే స్టూడెంట్స్ కి ఇబ్బంది కలిగిస్తే వారి పైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాని భాగంలోనే మేము ప్రతిరోజు ప్రతి స్కూల్ దగ్గర డైలీ ఒక స్కూల్ లెక్కన ప్రతి జ్యూరిస్డిక్షన్ లోను ఈవ్ టీజింగ్ బీట్స్ కండక్ట్ కండక్ట్ చేస్తున్నాము. యాంటీ ర్యాగింగ్ గురించి, సైబర్ క్రైమ్స్ గురించి, శక్తి యాప్ గురించి, ఉమెన్ సేఫ్టీ గురించి, వీటన్నిటి మీద అవగాహన కార్యక్రమాలు కూడా మేము ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నామండి. మీ తరపు నుండి ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకొని వెళ్ళాలని కోరుతున్నాం.